వరల్డ్ క్రికెట్లో టీ ట్వంటీ ఫార్మెట్ కు ఆదరణ బాగా పెరిగింది. అయితే ఇటీవల అమెరికా, వెస్టిండీస్ వేదికగా నిర్వహించిన టీ ట్వంటీ వరల్డ్ కప్ మాత్రం ఐసీసీకి దిమ్మ తిరిగి షాక్ ఇచ్చింది. భారీగా నష్టాలను మిగిల్చింది. క్రికెట్ వర్గాల సమాచారం ప్రకారం ఈ మెగా టోర్నీ నిర్వహణతో ఐసీసీకి నూట అరవై ఏడు కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. గతంలో వరల్డ్ కప్ ఎప్పుడు నిర్వహించినా నష్టాలు రాలేదు. అమెరికాలో లీగ్ స్టేజ్ మ్యాచ్ నిర్వహించగా భారత్ పాక్ పోరుకు మాత్రమే ఫ్యాన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. మిగిలిన మ్యాచ్లను అభిమానులు పట్టించుకోలేదు. అటు వెస్టిండీస్ లో కూడా దాదాపు అదే పరిస్థితి ఎదురైంది. భారత్ అభిమానుల కోసం టోర్నీలో చాలా మ్యాచ్లు వెస్టిండీస్ లో ఉదయాన్నే నిర్వహించారు. స్టేడియానికి అభిమానులు ఎక్కువ సంఖ్యలో రాకపోవడంతో ఆ ఐడియా కూడా బెడిసి కొట్టింది. ఇదిలా ఉంటే టోర్నీ నిర్వహణకు బాగా ఖర్చు పెట్టడం కూడా నష్టాలకు కారణంగా భావిస్తున్నారు. ముఖ్యంగా అమెరికాలో భారీగా వెచ్చించడం పైన ఐసీసీ పెద్దలు ఆగ్రహంతో ఉన్నట్టు తెలుస్తోంది. ఈ కారణంగానే ఇటీవల ఇద్దరు ఉన్నత స్థాయి అధికారులు బాధ్యత వహిస్తూ తమ పదవులకు రాజీనామా చేశారు. కాగా వరల్డ్ కప్ నిర్వహణపై కొలంబోలో జరగనున్న ఐసీసీ వార్షిక సమావేశంలో చర్చించనున్నారు.